తన కష్టాలను తీర్చుకోవాలని లేని ధైర్యాన్ని కూడగట్టి కువైట్ పయనమైంది ఆ మహిళ. దినదిన గండంగా గడుస్తున్న బతుకులను మార్చాలని, జీవితంలో ఉన్నతంగా ఎదగాలని కలలు కంది. కడుపున పుట్టిన పిల్లలను ఇంటి దగ్గరే వదిలేసి కోటి ఆశలతో కువైట్ ఫ్లైట్ ఎక్కింది. కువైట్లోని ఓ ఇంట్లో పని కుదిరింది. మొదట్లో బాగానే గడిచింది. అయితే ఆమె సంతోషం ఎక్కువ రోజులు ఉండలేదు. ఆమె కన్న కలలన్నీ ఆవిరైపోయాయి. ఆశలన్నీ అడియాసలుగా మారాయి. ఎక్కువ డబ్బులు సంపాదించొచ్చు అనుకుంటే ఇక్కడికంటే ఎక్కువ కష్టాలు చవిచూస్తోంది. రోజురోజుకు చిత్రహింసలు, కష్టాలు పరిపాటయ్యాయి. తిరిగి ఇండియాకు వెళతాను అంటే డబ్బులు కట్టి తెచ్చుకున్నాం, అంత తొందరగా ఎలా వదిలేస్తామంటూ ఆ ఇంటి యజమానులు తిట్టి దండించేవారు. ఇవేవీ తట్టుకోలేక ఎంబసీకి సమాచారం ఇస్తాను అంటే ఇక్కడే చంపేస్తామంటూ బెదిరిస్తున్నారు. బంగారు భవిష్యత్తు ఉంటుందని వెళ్లిన ఆ మహిళకు ఇప్పుడు జీవితమే దుర్భరంగా మారింది. తనను ఎలాగైనా తిరిగి ఇండియాకు తీసుకురావాలని ఇప్పుడు వేడుకుంటోంది. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం మర్లగూడెం గ్రామానికి చెందిన తాటి సంకురమ్మ తన ఇద్దరు పిల్లలను అమ్మమ్మ ఇంటి వద్ద ఉంచి ఏడాది క్రితం ఏజెంట్స్ ద్వారా కువైట్లో పనిచేసేందుకు వెళ్ళింది. అక్కడ ఓ ఇంట్లో పని కుదిరింది. కొద్ది కాలం సజావుగా సాగిన అనంతరం ఆ ఇంటి యజమానులు సంకురమ్మను ఇబ్బందులకు గురిచేయటం మొదలుపెట్టారు. దీంతో ఆమె తన అన్న వెంకటేశ్వరరావుకు ఫోన్లో జరిగిన విషయాన్ని తెలిపింది. ఈ మేరకు సంకురమ్మ తనను వేధింపులకు గురిచేస్తున్నారు అంటూ సెల్ఫీ వీడియో తీసుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో పాటు వెంకటేశ్వరరావుకు సైతం ఆ వీడియోను పంపించింది. ఆమెను కొట్టి గదిలో బంధించారని, చిత్రహింసలు పెట్టి తనను బాధ పెడుతున్నారంటూ తనను ఇక్కడి నుంచి బయటకు తీసుకురావాలని ఆమె ఆ వీడియోలో వేడుకుంటోంది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తనకు న్యాయం చేయాలని కోరుతోంది.
నా పేరు సంకురమ్మ అండి. మాది బుట్టాయిగూడెం మండలం, ఏలూరు జిల్లా, మర్లగూడెం గ్రామం అండి. నేను కువైట్కి వచ్చి ఒక నెల తక్కువ సంవత్సరం అవుతుందండి. అప్పటి నుంచి ఈ ఇంట్లో తీసుకొచ్చిన కాడ నుంచి నేను ఒక్కదాన్నేనండి పని, ఇంకో పని మనిషి అంటూ లేదు. కుటుంబం మొత్తం 10 మంది జనాభా అండి. మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. అప్పటి నుంచి వంట మనిషిని తీసుకొస్తానని అంటున్నారు కానీ ఇప్పటి వరకు తీసుకురాలేదండి. ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది. నాకు ఒంట్లో బాగుండట్లేదు, నేను మెట్లు ఎక్కి దిగలేకపోతున్నాను, కాళ్ళు చాలా బాధ వచ్చేస్తుంది, నాకు ఒంట్లో బాగుండట్లేదు అనేసి అలానే వాళ్ళతో చెప్పలేదు కానండి. ఆఫీస్ మేడంకి ఫోన్ చేసి చెప్పాను. చెప్తే ఇప్పుడే నువ్వు అలాగంటే పని చేయడానికి వచ్చావా, దేనికి వచ్చావమ్మా, అనేసి ఇంక సర్లే అనేసి ఇంకా వాళ్ళకి ఎప్పుడు నేను ఫోన్ కూడా చేయలేదు, చెప్పలేదు. ఆ తర్వాత రంజాన్ వస్తుంది అన్నాక మళ్ళీ ఫోన్ చేసి చెప్పాను. అప్పుడు మనిషిని తీసుకొస్తానన్నారు, ఇంకా తీసుకురాలేదు, నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అనేసి ఫోన్ చేసి చెప్తేను ఏమీ పట్టించుకోలేదు, ఎటువంటి సమాధానం కూడా లేదు. ఏదన్నా అంటేను ఆఫీస్ కానీ ఇక్కడ విషయాలు చెప్పినట్టయితేనే చంపేస్తాను అని బెదిరించింది. అందుకు నేను ఇక్కడ పరిస్థితుల గురించి ఆఫీస్ వాళ్ళకి చెప్పలేదు. చెప్పినా కూడాను వీళ్ళని అడగొద్దని చెప్పాను. వాళ్ళని మీరు అడిగితే నన్ను ఇక్కడ చంపేస్తానని బెదిరిస్తుంది, ఇంకా ఫోన్ తీసేసుకుంటాను, నువ్వు 2 సంవత్సరాల దాకా వెళ్ళే పని ఉండదు, ఎవరితో మాట్లాడే పని ఉండదు, నీకు ఇండియా ఆఫీస్కి బోల్డ్ డబ్బులు పెట్టాను, ఇక్కడ ఆఫీస్లో బోల్డ్ డబ్బులు కట్టాను, నేను ఎందుకు వదులుతాను, ఎందుకు పంపుతాను అని బెదిరిస్తుంది. ఇండియా ఆఫీస్కి పంపిన డబ్బులు అయితే నాకు ఎవరు ఏమీ ఇవ్వలేదు. మాట్లాడితే డబ్బులు పంపాను, నేను పంపే పని లేదు 2 సంవత్సరాలు అయ్యేదాకా అనేసి. కనీసంగా టయానికి తినడానికి ఏమీ ఉండదు, ఏదైనా వండుకొని తిన్నామన్న టైం ఉండదు. ఎంతసేపు లేచిన కాడ నుంచి వాళ్ళకి తినే చేసి పెడతామే సరిపోతుంది, నిద్ర ఉండదు. పొద్దున 5:30కు లేచిన కాడ నుంచి రాత్రి 1 గంట 2 అయిపోతుంది టైం. మళ్ళీ 5:30కి టయానికి లేగాలి, రాత్రి ఏ టైం అయినా అనుకో సరేను. కానీ ఇగో రాత్రి పార్టీ జరిగింది 2 వరకు. కింద పడతారు మీద పడతారు, ఎలా ఉన్నా లేచినా ఏ నొప్పి ఉన్నా కనీసం ఒక ట్యాబ్లెట్ కూడా ఎవరు అడిగినాను. అంత దారుణంగా చూస్తారు పని వాళ్ళని ఇక్కడ.